మార్కింగ్ తీస్తున్నారు.
భయంకరంగా పని అంత.
ఏం లేదు, ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఇక్కడ దళాలు చేసేసి ఆ బయలంతా కిందకు పోకిడాలి దాన్ని అంతే. ఇంకా ఆడ పెట్టి పైన కూర్చోవాలి మీరు.
దానికి మూడు లక్షలు, మూడున్నర లక్షలు పోతుంది.
అదే మరి.
వాళ్ళే చేపించి.
లో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో, ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో, ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ స్థలాల పరిశీలనకు రావడం జరిగింది. ఎందుకంటే నిన్ననే మాకు ఒక వార్త తెలిసింది, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఇక్కడ ఇష్టానుసారంగా వాళ్ళ ప్రభుత్వ స్థలాలని కబ్జా చేస్తూ మళ్ళీ తక్కువ రేటుకి, అంటే తక్కువ రేటుకి కొనుగోలు చేసి ఎక్కువ రేటుకి అమ్ముకునే విధానాన్ని తీసుకొచ్చారు. అంటే బీటీపీ లేఅవుట్ కావచ్చు, అదేవిధంగా గౌడ లేఅవుట్ కావచ్చు, ఎంసీఏ లేఅవుట్ కావచ్చు. ఈ రోజు నా ఇక్కడ కూడా మళ్ళీ అదే పని చేసేదానికి కొంతమంది వ్యక్తులు శ్రీకారం చుట్టారు. ఇక్కడ ప్రభుత్వ స్థలాలు ప్రభుత్వానికి ఉపయోగపడాలా, లేకుంటే ఇల్లు లేని నిరుపేదలకు ఉపయోగపడాలే కానీ ఈ విధంగా కబ్జాకు గురి అయ్యి అమ్ముకుంటూ ఉంటే మళ్ళీ ఈ చూస్తూ ఊరికైతే ఉండదు కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ సిపిఐ బృందం అంతా కూడా మేము అక్కడి నుంచి దాదాపు నరసింహస్వామి కొండ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ మల్లాం లేఅవుట్, ఇక్కడ పక్కనంత లేఅవుట్ ఉంది, ఇక్కడ వరకు కూడా వచ్చాము. పరిశీలన చేసుకుంటూ వస్తే ఎవరు చూస్తే వాళ్ళు ఎక్కడ చూస్తే అక్కడ ఇష్టానుసారంగా ఆక్యుపై చేసుకుని బేస్మెంటాలు కట్టుకొని ఇసుకలు వేసేసి మట్టి వేసేసి మళ్ళీ ఎంఆర్ఓ గారి అనుమతి లేకోకుండా, మళ్ళీ ప్రభుత్వ కార్యాలయ సిబ్బందితో అనుమతి లేకుండా, విఆర్ఓల అనుమతి లేకోకుండా, కనీసం ఎవరంతకు వాళ్ళే సొంతంగా ఇష్టానురాజ్యంగా మళ్ళీ కొల్లలు కొడుతూ ప్రభుత్వ ఆస్తులంతా ధ్వంసం చేసుకుంటూ పోతూ ఈ ప్రభుత్వ ఆస్తులంతా అమ్ముకుంటూ ధనార్జన ధ్యేయంగా ఈ రోజు ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి సిపిఐ పార్టీగా, ఏపీ రైతు సంఘంగా, ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ ఈ రోజు మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ స్థలాలు ఈ విధంగా అమ్ముకొని పోతే మన పేద ప్రజల పరిస్థితి ఏంటి? ఈ రోజు బుడుగు జంగములు ఉన్నారు, బేడ జంగములు ఉన్నారు, అదే విధంగా ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ రోజు కూడుగుడ్డ కూలికి పోయి వచ్చి కుటుంబ జీవనం సాగే పరిస్థితి. కొంతమంది గుడిసెంట్లు కూడా లేవు, గుడి గుడారంలో కాపురం చేస్తా ఉన్నారు. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, ఈ పేదల బ్రతులు అయితే మారడం లే. ఈ రోజు వీళ్ళ గురించి ఆలోచన చేస్తా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగా అనేక మంది మళ్ళా నిరుత్సాహపడుతూ ఇంటి ఇంటి స్థలాలు లేక వాళ్ళ జీవనం గడిపే పరిస్థితి. కొంతమంది గుడుల్లో జీవనం చేస్తా ఉన్నారు, గుడి గోపురాల్లో నిద్ర చేస్తా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏమని చెప్పేసి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారేమో మన పేద ప్రజలకి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామని చెప్పారు. సంతోషము, నాలుగు లక్షల వరకు ఇస్తామంటున్నారు. సిపిఐ పోరాట ఫలితంగా మళ్ళీ ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని మళ్ళీ పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కూడా అలా రాయదుర్గంలో ఈ రోజు మల్లారం లేఅవుట్లో కూడా మేము సందర్శించడానికి జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ విషయం ఎట్లుందని చెప్పేసి మళ్ళీ ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకుపోతాము. అర్హులైన నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు ఇచ్చి మళ్ళీ కబ్జా చేసిన వారిపైన చర్యలు తీసుకొని, చట్టపరమైన చర్యలు తీసుకొని ఒకసారి తమరు కూడా ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ గారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం, పరిశీలన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆలోచన చేసి చూస్తా ఉంటే ఇవంతా కొండ గుట్టలు, పూరం బొగ్గులు. మళ్ళీ ఇక్కడ ఈ విధంగా అన్యాయకాందరు గురి గురి అవుతూ ఉంటే మేము ఏ విధంగా చూసుకుంటూ ఉంటాము? కాబట్టి అర్హులైన నిరుపేదలు గుర్తించాలా. ఎవరైతే అర్హులైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఊడు, గుడ్డ, బడ్డ, నీడ ఈ మూడు కూడా ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగము వీళ్ళు కూడా గతంలో కూడా మళ్ళీ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఈ రోజు బేడ బుడుగు జంగమ వాళ్ళు కూడా వచ్చారు. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలు కూడా వచ్చారు. వీళ్ళందరినీ కూడా గమనించి ఒకటి బస్తాలు ఎంక్వైరీ చేసి అర్హులైన వారికి ఖచ్చితంగా ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం కాకుండా అందరికీ కూడా మళ్ళా రెండు సెంట్లు, పట్టణంలో ఉన్న గ్రామీణ ప్రాంతాలు అయితే మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ పార్టీ పిలుపు మేరకు కూడా మేము ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించాలా. మళ్ళీ గౌరవ శాసనసభ్యులు కాలువ శ్రీనివాసులు గారు కూడా మళ్ళీ ఆయన కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ పరిశీలన చేసి పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అర్హత ఇచ్చి వాళ్ళకి ఇంటి స్థలాలకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకొని ఆ నాలుగు లక్షలు కాకోకుండా ఐదు లక్షల రూపాయలు వీళ్ళందరికీ కూడా కట్టుకునే దానికి అవకాశం ఇచ్చి గృహ నిర్మాణాలు చేపట్టేందుకు శ్రీకారం చుట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ విధంగా అదే విధంగా అన్యాక్రాంతం అవుతుంది. ఎక్కడ చూసినా ఇదే విధంగా కబ్జా గురైతా ఉంటే మరి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మేము జెండాలు పాతాం, పేదలను తోలుకొస్తాం, ఇక్కడ నివాసం ఉండేటట్లు ఉంటాం, వాళ్ళతో పాటు మేమే కూడా ఇక్కడ పండుకుంటే పండుకునేందుకు కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మాట్లాడు. మాట్లాడు.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలోన నిన్నటి రోజున మరి అన్ని లేఅవుట్లో పరిశీలిస్తే మరి ఇంటి స్థలాల పైన ఎక్కడ చూసినా ఇవాళ కబ్జా కొరలు పెచ్చ వేరున్న సందర్భాలు రాయదుర్గం పట్టణంలో జరుగుతున్నాయి. ఇవాళ స్థానిక ప్రభుత్వ నాయకులు వేస్తున్నారా, మరి వైసీపీ నాయకులు వేస్తున్నారా, ఇతరులు ఎవరు వేస్తున్నారు ఏంటి అనేది ఇవాళ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు గుర్తించడంలోనూ పూర్తిగా విఫలం. గతంలో కూడా అక్రమ లేఅవుట్ల గురించి ఇవాళ బీటీపీ కావచ్చు, ఎంసీ లేఅవుట్ కావచ్చు, మల్లాపురం లేఅవుట్లు కావచ్చు, ఎన్ని లేఅవుట్లు ఉన్నా అన్ని లేఅవుట్లు కూడా ఎక్కడ చూసినా కబ్జా కూరలు అవుతున్నా కూడా ప్రతి చోట ప్రతి నిత్యం కూడా అధికారులకి కలెక్టర్ గారితో సైతం వాళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీ యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలుగా రిప్రజెంటేషన్లు ఇచ్చినా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో మరి ప్రత్యేక కమిటీ వేశాం, ప్రత్యేకంగా అనలైజ్ చేస్తామని ఇవాళ రెవెన్యూ అధికార శాఖ అధికారులకు సంబంధించి, మున్సిపల్ శాఖ అధికారులకు సంబంధించి ఇవాళ తీర్మానాలు మరి అదే కమిటీల పేరుతో కాలయాపన చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ కమిటీలో కూడా ఎక్కడ ఒక ఇల్లు స్థలం కూల్చిన సందర్భం లేదు. ఒక ఇల్లు స్థలాన్ని ఇవాళ ఆక్రమించినటువంటి సందర్భం, దాన్ని గుర్తించి చర్యలు తీసుకున్నటువంటి సందర్భం లేదు. మరి ఇలాంటి సందర్భంలో అధికారులు మరి వాళ్ళ మల్లాపురం లేఅవుట్ లో కూడా నరసింహస్వామి ఎక్కడ చూసినా పెచ్చరిల్లి మరి ఎక్కడ చూసినా ఇండ్లు ప్లాట్ ఇల్లు ఇల్లు ప్లాంట్లు వేసేసి మరి ఇష్టానుసారంగా ఇవాళ ఒక బిజినెస్ టైప్ గా ఇవాళ ఇక్కడ రాయదుర్గం తాలూకా ఉన్నటువంటి నాయకులు కొంతమంది వెళ్తున్నారు. ఇది బిజినెస్ ఎట్లంటే మూడు లక్షలు ఖర్చు పెట్టడం, పది ప్లాట్లు వేయడం, అది పది ప్లాట్ల అధికారుల ద్వారా వాళ్ళ దొంగ పట్టాలు చేసుకుని మరి ఏమీ తెలియనటువంటి జనాలకి మరి రెండు లక్షలకు మూడు లక్షలకు అమ్మడము, అదా మూడు లక్షలు ఖర్చు పెడితే ముప్పై లక్షల డబ్బులు తీసుకుని ఇంకో రకంగా దాన్ని ఉపయోగించుకునే పద్ధతిలో ఈ నాయకులు వెళ్తున్నారు. ఈ ఇంత జరుగుతున్నా కూడా ఈ రకంగా ఇక్కడ ఉన్న నాయకులు కబ్జాలు చేస్తున్నా కూడా అధికారులు పట్టించుకోవడంలో పూర్తిగా విఫలం. తక్షణమే ఎవరైతే వాళ్ళ రాయదుర్గం మండలం ఎంఆర్ఓ గారు ఉన్నారో, మున్సిపల్ గారు ఉన్నారో ఖచ్చితంగా ఈ నరసింహ లేఅవుట్ ని పరిశీలించండి. ఇప్పటికే ఈ ఇంటి స్థలాలన్నీ కూడా పూర్తిగా బేస్మెంట్లన్నీ నిర్మించిన సందర్భాలు ఉన్నాయి. వీటిని పూర్తిగా మీరు గుర్తించి చర్యలు తీసుకొని కూల్చకపోతే, ఇల్లు లేనటువంటి అర్హు పేదలకి ఇవ్వకపోతే మీకు డెడ్ లైన్ విధిస్తున్నాం. సోమవారం రోజున మీరు చర్యలు తీసుకునే పక్షాన మరుసటి రోజున సిపిఐ పార్టీ మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో భూ పోరాటానికి సిద్ధమవుతాం. ఖచ్చితంగా ఇండ్లు స్థలాలకై మరి జెండాలు పాతామని చెప్పేసి ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
మాట్లాడతావా? అది?